మీకు తెలిసిన వాళ్ళు ఏమైనా వాడకండి బాధ్యత కల్పించాలని కల్పించాలని ఈ రోజు మనం ఈ అందరి ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తున్నాము సో దయచేసి అందరూ డ్రగ్స్ వద్దని కలుసుకోవడం మీకు తెలిసిన వాళ్ళు ఏవైనా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మీ ఫాదర్ మీరైనా వాళ్ళకి కూడా ఈ రోజు ఇక్కడ చెప్పారు ఎస్పీ గారు కరెక్ట్ గారు చెప్పారు వద్దు అలా ఏమైనా అడిక్షన్ ఉంటే రండి మనం హాస్పిటల్కి వెళ్దాము మన జీజీహెచ్ అలాంటి డీ అడిక్షన్ సెంటర్స్ చాలా ఉన్నాయి సో ఇట్లా మా దగ్గరికి తీసుకొస్తే దాని అడిక్షన్ నుంచి మళ్ళీ వాళ్ళకి డీ చేయడానికి మెడిసిన్స్ ఉన్నాయి సైకాలజికల్ ట్రీట్మెంట్ ఉన్నాయి అలాగే మీకు ఫ్రీగా మేము చేస్తాము ఇది చాలా ఇంపార్టెంట్ ఈ విషయం కూడా మీ అందరూ తెలుసుకోవాలి ఇంత చెప్పి చదవాలి కానీ ఇలాంటి చెడ్డ అలవాటాలు నేర్చుకోవద్దు ఎవరైనా నేర్పించడానికి వస్తే ఆ ఫ్రెండ్షిప్ని మీరు కట్ చేయాలి దానికి మీకు ఏమైనా సపోర్ట్ కావాలంటే మాత్రం ఉన్నాను సో మీ ఫ్రెండ్స్ ఏమైనా ఎక్కువ దయచేసి నార్మర్స్ కానీ ఈ కానీ ఫోన్ చేయండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఇంత షార్ట్ లో మీ అందరూ ఇంత బాగా పార్టిసిపేట్ చేసిన అందరికీ చాలా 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 ధన్యవాదాలు అండ్ మన ఏలుని హెల్తీగా హ్యాపీ ఏలుగా మార్చడానికి మీ అందరు కోఆపరేషన్ ఖచ్చితంగా కావాలి అందువల్ల ఈ నెంబర్ని ప్రోసెసేస్ చేయండి

சவுண்ட் பைட் பிரமோதி இருபத்து இரண்டு செகண்ட்ஸ் கடந்த நிதியாண்டில் பிரதமரின் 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 பிரதமரவ ஹ ஹ ாாா ஏந்தில்லியும் ப بیکاس چینج چینج شوڈ بی اسٹارٹ وتھ آور گلس سو لیٹرز آر

જીવન <laughs> <laughs> મઈં મચિ઱ાણ સલી જખાબં઺ જાજાળાચા જા�ાા ખેના� કિન્ંા�ાિ ખા�ગરિબ દા�ન હા�ાાા� છા�ા pe� જા�ાા��ભૂ xi ન� Well, i'm a